న్యూస్ ఏపీకి స్వాగతం. అష్టాదశ శక్తి పీఠాలలో ఐశ్వర్యపీఠమైన శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఆ రత్నగిరి గ్రామానికే కాక పరిసర రాష్ట్రాల భక్తులకు ఆరాధ్య దైవం. ఇప్పుడు మన అనంతపురం పాత ఊరు చెరువు కట్టపై శ్రీ రత్నగిరి కొల్లాపూరి మహాలక్ష్మి శాంతికి ప్రతీకగా వెలిసి మహారాణిలా దర్శనమిస్తోంది. కోరిన కోర్కెలు తీరుస్తూ కొంగు బంగారమై భక్తులను మూడు కాలాల పాటు అన్ని విధాలుగా కాపాడడానికి అమ్మవారు కుడి చేతిలో పాశుపత శ్రమమును దుష్టశక్తుల నుండి కాపాడుటకు ఎడమ చేతిలో నాగాస్త్రమును దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు మరో కుడి చేతిలో ఖడ్గమును ఆడపడుచులను అన్ని విధాలా ఆదుకోవడానికి మరో ఎడమ చేతిలో అక్షయ కుంకుమ పాత్రను ధరించి ఉంటుంది. ఇక్కడి అమ్మవారు చాలా మహిమగల దేవత. దానికి నిదర్శనం రోజురోజుకు పెరుగుతున్న భక్తుల సంఖ్య. అమ్మవారు ఇక్కడ రెండు రూపాయలలో దర్శనమిస్తారు. అందులో ఒక స్థిరమూర్తిగాను మరొకరు ఉత్సవమూర్తిగాను ఇక్కడ అమ్మవారికి నిత్యం ఆరాధన నిర్వహిస్తారు.
ఈ నవరాత్రులకి నేను అమ్మకు డబ్బులు ఇస్తా అంట ఇక్కడ చంద. వీళ్ళు వస్తాండ్రి ఒకప్పుడు ఆటోలో వస్తే నేను ఇవ్వడము చేయడం అంతా చేస్తాను. ఒకసారి నేను మనసులో ఏమనుకున్నానంటే, ఈ అమ్మకి ఎందుకు ఇయ్యల్లా, ఏమి కోరిక నెరవేరుస్తుంది నాకని అనుకున్నా. ఆ రాత్రికే కలలో కనిపించింది నాకు. కలలో కనిపించి విగ్రహం కళ్ళు తెరిచి బుసలు కొడుతుంది. అది ఇంక నేను అప్పుడు నమ్మిన అమ్మని. అందుకే నేను ప్రతిసారి ఎప్పుడు వచ్చినా కానీ అమ్మని మరవను. ప్రతిసారి వచ్చి నేను నవరాత్రులప్పుడు వచ్చి పూజ చేసుకుని నాకు శక్తి అనుసారము ఇచ్చి నేను పూజ చేసుకుంటాను అమ్మ.
అంటే.
నెరవేరు.
అమ్మ చాలా శక్తి గలది, చాలా మహిమ గలది, భక్తులకు అందరికీ కోరిన కోరికలు నెరవేర్చగలది. నే నా కూతురు ఒక ఒకానొక కాలంలో చాలా కష్టంలో భర్తను పోగొట్టుకొని కోటి రూపాయల అప్పులతో బాధపడే సమయంలో అమ్మను వచ్చి నేను నిద్ర చేసి ప్రార్థించినాను. నా మా అమ్మాయిని గట్టకెక్కించు, అప్పులు తీరిపోని స్వామి, నా బిడ్డకు మనశ్శాంతి రాని అని. కానీ అమ్మ చాలా శక్తివంతురాలు, మహిమగల నా బిడ్డను కాపాడింది, కోరికలు నెరవేర్చింది. చాలా శక్తిగల అమ్మ మహాలక్ష్మి ఈడ కొలువై నిలువై ఉంది. ప్రతి ఒక్క భక్తులకి చాలా అమ్మ కోరికలు నెరవేరుస్తుంది. చాలా మహామహిమ గల అమ్మ మహాతల్లి కొల్హాపుర మహాలక్ష్మి. నమ్మినోళ్ళకి కొంగు బంగారమై నిలుస్తుంది.
ప్రతి ఒక్కరిని కాపాడుతుంది.
స్వామి ఆమె మా కులదేవత, మా వంశస్థులకందరికీ ఆమె ఇంటి కులదేవతగా దైవంగా వెలిసిందనమాట. మా పూర్వం నుంచి మూడు తరాల నుంచి మా వాళ్ళు ఆమెను కొలుస్తూ ఉన్నారు. కానీ దేవాలయం అనేది లేకపోయింది. మా తరంలో ఆమెను నమ్మి కొలిచిన వాళ్ళు కొంగు బంగారమే వరం ఇచ్చే తల్లి కాబట్టి మేము నిలబడి ఒక చిన్న అందరూ దయాదాక్షిణ్యం మా ఒక్కరి తరపున కాదు, భక్తాదులందరూ ప్రతి ఒక్కరూ చేయి వేశారు. అందరి తరపున ఆమె ఇక్కడ ప్రతిష్ఠ చేసి ఆమెకు నిత్యము పూజలు చేస్తూనే ఉన్నాము. ఈ రోజుకి ఆమెను ప్రతిష్ఠ చేసి ఇరవై ఐదు సంవత్సరాలైంది స్వామి. ఈ రోజు దినమే ఆమె ప్రతిష్ఠ చేసిండేది. అందుకే భక్తాదులందరినీ పిలిచి ఆమె తరపున మనసారా భోజనం పెడితే ఆమె తృప్తి పడుతుంది, మేము తృప్తి పడతాము, ఇచ్చిన వాళ్ళకి మంచి జరుగుతున్న ఉద్దేశంతో ఈరోజు ఈ పండగగా మాదిరి చేస్తున్నాం స్వామి. అందరం కలిసి, అందరూ కలిసి, ఒక్కరిది కాదు స్వామి, ఇది అందరిది, ప్రతి ఒక్కరిది, బంధువులు, భక్తులు, దావేదులు అందరిది ఆమె, అందరికీ తల్లి స్వామి.
బంధువులంతా, వీళ్ళ కులస్తులంతా.
ఆయన నమ్మితే కొంగు బంగారం చేసే మహాలక్ష్మి, కొల్హాపురి మహాలక్ష్మి అంటేనే కొంగు బంగారం స్వామి. ఆమెను నమ్మిన వాళ్ళు ఎవరిని చెడప స్వామి. ఏ కోరిక కోరినా కానీ కొద్ది కాలంలో నెరవేర్చగల శక్తి స్వరూపిని తల్లి ఆమె ఉంది, ఖచ్చితంగా ఉంది ఆమె.
సాక్షాత్ ఉంది అమ్మయ్య. రాత్రి రెండున్నర అయితే గల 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 నడుచుకొని పోతా ఉంటుంది ఆమె.
నమ్మి ఒక రోజు ఇక్కడ పడుకొని నిద్ర చేశారంటే మరుసటి రోజు వాళ్ళకి అప్పుడే ఏదో ఒక రూపంగా కనబడుతుంది, చేపడుతుంది స్వామి.
రాత్రిపూట ఆమె పాదాల శబ్దంతో నడుచుకొని పోతా ఉంటుంది.
నమ్మిన వాళ్ళకి ఉంది స్వామి తల్లి, చల్లని తల్లి. ఆమె నమ్మి నేను ఇరవై ఐదు సంవత్సరాలు, పాతిక సంవత్సరాల నుంచి నేను చేస్తూనే ఉన్నాను. ఎన్నో కష్టాలు గండాలు కడతీర్చి మనిషిగా మమ్మల్ని ఆరోగ్యంగా కాపాడుతూ వచ్చింది కాబట్టి ఆమె కోరితే కొంగు బంగారం చేసి కొల్హాపురి మహాలక్ష్మి స్వామి.
దారమ్మ.